గుంటూరు తురకపాలెం గ్రామంలో వరుస మరణాలు జూలై నెల నుంచి ఇప్పుడు సెప్టెంబర్ 3 వరకు 23 మరణాలు అయితే ఇక్కడ జరగడం సంభవించడం అయితే జరిగింది. అయితే అధికారులు కూడా ఇది ఎందుకు ఈ మరణాలు జరుగుతున్నాయి, దీని గ్రౌండ్ వర్క్ మీద కూడా ఇప్పుడున్న వైద్య శాఖ బృందం అయితే పరీక్షిస్తూ ఉంది. మరి ఈ కోణంలో ఉన్న ఇక్కడ చాలా మందిని అయితే అడిగి తెలుసుకుందాం, ఎందుకు ఇవన్నీ జరుగుతున్నాయి కూడా అడిగి తెలుసుకుందాం. సరే, ఇప్పుడు వింటూనే ఉన్నారు, ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. అంటే ఎందుకు జరుగుతున్నాయి మీ అంచనా? కొంతమంది ఏమో ఊరి చివర రాయి అంటున్నారు, ఇంకొకళ్ళేమో రకరకాల కారణాలు చెప్తూ ఉన్నారు.
ఇప్పుడు ఆ ఊరి చివరి రాయి కూడా నిన్ననే సరి చేయించాము గ్రామస్తులు అందరం కలిసి. మాకు దాని మీద డౌట్ ఉంది కాబట్టి అదే నాలుగు పక్కల గౌంటి రాళ్ళు వేస్తారు, అది కొంచెం పరంటకు పెరిగింది.
ఎందుకు డౌట్ అంటే ఏం డౌట్?
దానివల్ల ఏమైనా జరుగుతున్నాయని మా గ్రామస్తులంతా మా ఊరు రాయి వేయించిన వాళ్ళని తీసుకెళ్ళి సిద్ధాంతం చేత సరి చేయించాం. నిన్ననే చేయించాం అది కూడా. ఇక నుంచి బాగానే జరుగుతుందని మా నమ్మకం.
ఇలా రాయికి మరణానికి ఏంటి సంబంధం అని మీకు ఎందుకు అనిపించింది? అది
అవి పొలిమేరల్లో వేస్తారు, ఊరు ఊరికి ఉంటుంది గవింట్రాలు చుట్టుపక్కల ప్రతి ఒక్క ఊరికి ఉంటుంది.
ఉంటాయి.
అది ఏమన్నా సైడ్కి వరిగిపోవటానికి వల్ల ఏమన్నా శక్తులు ఏమన్నా ఆశించినాయా మనకి, దుష్ట శక్తులు అనేవి ఉంటాయి, అవి రాకుండా ఉండటానికి ఆ రాళ్ళు వేస్తారు. అందుకని నిన్న దాన్ని అరికట్టుకున్నాం, బాగా శుభ్రం చేసుకున్నాం, సిద్ధాంతి ద్వారా కానీ కొబ్బరికాయలు కొట్టించుకొని బాగానే చేయించుకున్నాము. ఇక ఆగిపోతే మాకు క్లారిటీ వచ్చేసి.
అసలు మరణాలు ఎందుకు చనిపోతున్నారని వైద్యం పరంగా ఎలా తెలుస్తుంది మీకు? ఎలా చెప్తున్నారు వాళ్ళు? టెస్టులు ఏం తేలుతున్నాయని?
టెస్టులకి పంపించారు, ఇంకా రిపోర్టులు రాలేదు.
రాలేదు.
జ్వరాలు వస్తున్నాయి, అది మలేరియా ఇప్పుడు జరుగుతుంది. మలేరియా అని టైఫాయిడ్ అనేది తగ్గుతుంది, హాస్పిటల్ తీసుకెళ్తున్నారు. వారం రోజుల్లోనే వాళ్ళు చచ్చిపోయి తిరిగి వస్తున్నారు. మళ్ళీ తగ్గిన వాళ్ళు ఇంటికి వచ్చి మళ్ళీ ఇన్ఫెక్షన్ అయ్యి మళ్ళీ పోతున్నారు.
వచ్చి అంటే తగ్గి మళ్ళీ రికవరీ వచ్చిన వాళ్ళు మళ్ళీ చనిపోతున్నారు.
అట్టా చనిపోయిన వాళ్ళు ఉన్నారు. మొత్తం 30 మంది దాకా చేరారు. మీరు 20 మంది 23 చెప్పారు. 30 మంది, 30 మంది దాకా జరిగింది.
30 మంది దాకా జరిగినాయి.
ఇప్పుడు
అందరూ మహిళలా లేకపోతే పురుషులా?
మహిళలు ముగ్గురు నలుగురు ఉన్నారు అంతే.
అంతే.
అంతా 30 సంవత్సరాల వయసు కాడ నుంచి 45 లోపు వాళ్ళు, అంత కుర్రోళ్ళేనంత.
ఎక్కువ శాతం మధ్య వయసు వాళ్ళని. ఓకే,
మాది ఈ ఊరే తురకపాలెం ఎస్సీ కాలనీ నాది. నా పేరు దాసు, ఇక్కడే నాది.
చెప్పండి. ఒకళ్ళేమో రాయి అని చెప్తున్నారు, ఇంకొకళ్ళేమో ఏదో హెల్త్ ఇష్యూస్, ఇక్కడ ఏదో నీటి ప్రాబ్లం ఏదన్నా ఉండొచ్చు అంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఒక్కొక్కరు ఒక్కొక్క కారణాలు చెప్తున్నారు. మీకు తెలిసిన కారణం ఏంటి? ఇప్పుడు ఈ జనరేషన్లో కూడా అవన్నీ ఉంటాయా? ఒక డౌట్.
అయన్నీ ఉండవనే అనుకుంటున్నాము. ఈ హెల్త్ ఒక్కొక్కళ్ళు ఒక్కో రకం ప్రాబ్లమ్ అమ్మా హెల్తుల్లోనే. ఇది కొద్దిగా దీర్ఘకాలిక జబ్బులు ఇప్పుడు బయటపడుతున్నాయి. ఒకసారి ఎందుకు బయటపడుతున్నాయో అదే అర్థం కావట్లా.
ఒక్కసారిగా
ఒకసారి ఇప్పుడు 2 నెలల నుంచి ఒక 20-30 దాకా జరిగినాయి కదా. అవి ఎందుకు జరుగుతున్నాయో ఎవరికి డాక్టర్లకు అర్థం కావట్లేదు, మనకు అర్థం కావట్లేదు.
అసలు మీరందరూ గ్రామస్తులందరూ ఏం మాట్లాడుకుంటున్నారు అసలు వీటి మీద?
వీటి మీద ఏం మాట్లాడుకోవట్లా. ఇది కొద్దిగా రాయి డౌట్ ఉంటే నిన్న అది రెక్టిఫై చేశారు. ఇంకా వాటరు సఫిషియెంట్గానే అందుతున్నాయి. అంతకన్నా ఇంకా
అంటే ఈ 30 మంది ఇప్పుడు 23 మంది నుంచి 30 మంది చనిపోవడమే కాకుండా ఇంకేదన్నా ఎక్కువగా చాలా మంది హాస్పిటల్కి హెల్త్ ఇష్యూస్ మీద ఎక్కువగా వెళ్తూ ఉన్నారా? అంటే వాతావరణం మారింది కదా.
ఇప్పుడు లేదు మేడం, హాస్పిటల్లో కొద్దిగా ఇప్పుడు ఎవరు లేరు, ఒకళ్ళే ఉన్నారు జీజీహెచ్లో.
ఒకళ్ళే ఉన్నారు.
అంతే, ఇంక అంతకు తప్ప
అంటే ఇవన్నీ
ఇద్దరు ఉన్నారు, మేళ వెంకయ్యను ఎలీషా ఇద్దరు ఉన్నారు.
ఎవరు ఇంకొకళ్ళు ఎవరు? వెంకయ్య కూడా ఉన్నాడా? ఇద్దరు అంటున్నారా?
అంటే వర్షాకాలం వస్తే నీళ్ళల్లో మార్పిడి జరిగి హెల్త్ ఇష్యూస్ రావడం అనేది కారణంగా ఉంటానే ఉంటది కదా ఏదో ఒకటి. అలాగే ఏదన్నా నీళ్ళ మార్పిడిలో ఏదైనా గ్రౌండ్ వాటర్లో ఏదైనా జరిగిన ఇలాంటి అనుమానాలు ఏమైనా ఉన్నాయా?
గ్రౌండ్ వాటర్ జరిగినా నీళ్ళు తాగరు మేడం.
తాగరు.
ఈ అందరూ మినరల్ వాటర్ తెచ్చుకునే తాగుతారు.
మినరల్ వాటర్
తాగుతారు.
దానివల్ల ప్రాబ్లం ఏం లేదు. ఈ ఏదో రావాల్సి వస్తున్నాయి మేడం, ఎవరికి అర్థం కావట్లా, ఎవరికి అర్థం కావట్లేదు.
అదేం లేదు. ఎవరికి అర్థం కాదు. మీరు మీ అంచనా వరకు ఏమనుకుంటున్నారు?
ఏం మేడం?
అసలు ఏం జరుగుతుందని అనుకుంటున్నారు మీ వరకు?
ఏం లేదు, ప్రస్తుతానికి కొద్దిగా కంట్రోల్లో ఉందని అనుకుంటున్నాం.
అనుకుంటున్నారు. మరి ఇప్పుడు వైద్య బృందం అనేది సెంట్రల్ నుంచి కానీ అన్ని కానీ నడుస్తుంది, దీని మీద హాట్ టాపిక్ గా మారింది.
అవునవును,
మరి వాళ్ళు ఏమంటున్నారు, మీతో ఏమని చర్చిస్తున్నారు?
వాళ్ళు అన్ని టెస్టులు చేస్తున్నారు మేడం.
చేస్తున్నారు.
చేసి బ్లడ్ టెస్ట్ కానీ ఏరే రిపోర్ట్లో ఏం ట్రబుల్ లేదు అని చెబుతున్నారు మేడం.
అసలు టెస్టుల్లో కూడా ఏం లేదు.
టెస్టుల్లో కూడా ఏం లేదు, వాళ్ళకే అర్థం కావట్లా.
ఇంకా కొన్ని టెస్టులు రాలేదులే, వచ్చాయేమో
ఇంకా రేపు ఎల్లుండి ఏమన్నా కొద్దిగా వస్తాయేమో, ఇప్పుడు వచ్చినట్లు ఏం ట్రబుల్ ఏం లేదు.
రావచ్చు, ఏమీ లేదు.
ఇంకా రావాల్సిన
మీరు కూడా ఎదురు చూస్తున్నారు.
అంతే మరి.
దానివల్ల ఏమి లేదు.
తురకపాలెం గ్రామంలో 3 నెలల నుంచి వరుస మరణాల కలవరంపై మీరు ఒక ఆఫీసర్, గవర్నమెంట్ ఆఫీసర్గా మీరు ఏం చెప్పగలుగుతారు?
తురకపాలెం సంబంధించి గత 2-3 రోజుల నుంచి స్పెషల్ డ్రైవ్ టేకప్ చేశామండి. ఈ స్పెషల్ డ్రైవ్లో భాగంగా 2 అంశాలు. ఒకటి, మాది అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి శానిటేషన్ అంతా కూడా చేపిస్తున్నాము. ఎక్కడా కూడా వాటర్ స్టాగ్నెట్ లేకుండా సైడ్ డ్రైన్స్ అన్నీ కూడా క్లీన్ చేపిస్తూ ఉన్నాము. తర్వాత ఈ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా నిన్న ఒక 14 టీమ్స్, స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి ఇంటింటికి వెళ్ళి వాళ్ళ హెల్త్ కండిషన్స్ అనేవి సర్వే చేయడం జరిగింది. ఆ స్పెషల్ టీమ్ ఒక్కొక్క టీంలో ఒక డాక్టరు, తర్వాత ఒక సిహెచ్ఓ, అదేవిధంగా ఇద్దరు ఏఎన్ఎంస్, ముగ్గురు ఆశా వర్కర్స్ని ఆ విధంగా టీమ్స్ ఫామ్ చేసి సర్వే చేయటం జరిగింది. దీనికి రీజన్స్ అనేది స్పెసిఫిక్గా ఇప్పటి వరకు తెలుసుకోలేదు. అయినప్పటికీ డ్రింకింగ్ వాటర్కి సంబంధించి ఆల్రెడీ చేయించాము. ఆ టెస్ట్లన్నీ కూడా అంటే బాగానే ఉన్నాయని వచ్చినాయి, అంటే నెగిటివ్గా వచ్చినాయి అంటే బాగానే ఉన్నట్టు వచ్చినాయి. ఇంకా రీజన్స్ ఏముంటుంది ఏంటనేది హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు తరవుగా వెరిఫై చేస్తూ ఉన్నారు. దీంతో పాటుగా సాయిల్ టెస్టింగ్ కూడా ఏమైనా సాయిల్ నుంచి ఏమైనా వస్తుందా అనే బ్యాక్టీరియా అనే ఆ కోణంలో కూడా సాయిల్ టెస్టింగ్ కూడా ఆల్రెడీ నిన్న ఒక 11 ప్లేసెస్లో సాయిల్ టెస్టింగ్ కూడా చేశారు. అది ల్యాబ్కు పంపించారు, రిపోర్ట్ రావాల్సి ఉందండి. అన్ని ప్రికాషనరీ మెజర్స్ తీసుకుంటున్నాము.
ఇప్పుడు చూసుకుంటే ఒక రాయిని కూడా చూపిస్తున్నారు, ఇక్కడ చూసుకుంటే సైన్స్ని చూపిస్తున్నారు. మరి ఏది కరెక్ట్ అయి ఉండొచ్చు అని మీరు అనుకుంటున్నారు? ఎందుకంటే ఇప్పుడు చూసుకుంటే ఎడ్యుకేషన్ కానీ టెక్నాలజీ కానీ డెవలప్ అయింది, ఎవరైతే నమ్మే స్థితిలో లేరు. కానీ నిజంగా ఇలాంటివి జరగచ్చా?
అంటే అది యాక్చువల్గా బండరాయి అనేది అది వాళ్ళ సెంటిమెంట్. అది at the same time సైంటిఫిక్గా హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు మీరు ఇప్పుడు చూస్తూనే ఉన్నారు, డోర్ టు డోర్ వెళ్ళి వాళ్ళు ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి ప్రికాషన్ మెజర్స్ ఏం తీసుకోవాలో అవి తీసుకుంటున్నారు.
ఓకే, ఇప్పుడు గవర్నమెంట్